అన్న. ఇవన్నీ బాక్స్ పీస్ అన్న ఇవి.
బాక్స్ పీస్ షర్ట్సా? ఓకే. సో ఎన్ని కలెక్షన్ ఉన్నాయండి బాక్స్ పీస్ ఐటమ్స్లో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి కదా. ఓకే. ఇలా ప్యాకింగ్ వస్తాయా?
ప్యాక్తో వస్తుంది ఇట్లా.
అచ్చా, ఎక్కువ సేల్ ఉంటాయి కదా మన దగ్గర?
ఇదిగోండి
ఎక్కువ వైట్ అండ్ బ్లాక్ ఉంటాయా అన్న? ఎట్లా ఉంటాయి?
వైట్ అండ్ బ్లాక్ అన్నీ కొన్ని మిక్స్ ఉంటాయి అన్న.
స్ట్రైప్స్ కూడా ఇక్కడ బ్రాండింగ్ చూడొచ్చు మనకి.
క్వాలిటీ చూడండి, హెవీ అంటే హెవీ ఉంటుంది ఇది కూడా.
కాల్ ఎస్ షోల్డర్ పైన కూడా చూడొచ్చు.
ఇవన్నీ అవే అన్న బాక్స్ పీసులే. ఇగో ఇట్లా
ఇది ఒక బ్రాండ్ కదా, చెక్స్లో ఉంది, లినెన్. సైజెస్ ఏమున్నాయి అన్న
లెనిన్ ఇది. సైజెస్ వచ్చి స్మాల్ నుంచి 5XL వరకు ఉన్నాయి.
బాక్స్ షర్ట్స్లో?
స్మాల్ నుంచి 5XL వరకు ఉంది.
ఓకే. ఎస్, అన్నీ పార్టీ వేర్ కలెక్షన్ అంట.
ఇవన్నీ ఇట్లా కొన్ని లోగోలు వస్తాయి, కొన్ని బ్యాక్ ప్రింట్ వస్తాయి అన్న, ప్లెయిన్ వస్తాయి.
ప్లెయిన్ వస్తాయి. ఓకే.
ఇగోండి ఇట్లా
కంప్లీట్. ఓకే, డిజైన్ లుక్.
ఇవన్నీ.
ఇవి ఎలా ఉన్నాయన్న కాస్ట్ వైజ్?
ఇవి 2000 పడుతుంది అన్న.
ఓకే, కాంబో ఆఫర్ ఉందా?
5000కి 3. 5000కి 3.
3 వస్తాయి 5000కి box piece shirts. Okay, nice nice.
ఇవన్నీ అవే. ఇగోండి
బ్రాండ్స్ క్వాలిటీ అన్నీ చూడొచ్చండి. విజిట్ చేసి మీరు అన్నీ చెక్ చేసుకొని ఫ్యాబ్రిక్ అన్ని చూసుకొని తీసుకోవచ్చు.
ఇగో ఇట్లా ఇవి కూడా అన్న.
విజిట్ చేస్తే బెస్ట్ అనమాట. ప్రతి ఒక్కటి మీకు ఫిట్టింగ్ ఎలా ఉంది చూసుకొని తీసుకోవచ్చు. ఓకే, ఇది కూడా చాలా బాగుంది బ్రాండింగ్ కూడా.
ఫ్యాబ్రిక్ చూడండి. ఇవన్నీ బాక్స్ పీసెస్ అన్న. ఇగో ఇట్లా షార్ట్స్ ఉంటాయి లెనిన్వి, బిగ్ సైజెస్ 44 వరకు ఉన్నాయి షార్ట్స్ కూడా.
అప్ టు 44 షార్ట్. ఎంత ఇవన్నీ
ఇవి 25కి 3 ఉన్నాయి, 1800కి 3 నుంచి ఉన్నాయి షార్ట్స్లో.
షార్ట్స్?
1800కి 3, 25కి 3, 2000కి 3 అట్లా. ఇవన్నీ షార్ట్స్ అన్న. ఇగో ఇట్లా జీన్స్లో ఉంటుంది, ఇట్లా జీన్స్లో ఉంటుంది, అట్లా లెనిన్ టైపు, ఇట్లా లెనిన్ టైపు.
ఓకే, లెనిన్లో కూడా ఉన్నాయా?
ఇగో ఇట్లా 6 పాకెట్స్లో, ఇగో ఇట్లా బిగ్ సైజెస్ అన్న, <coughs> బిగ్ సైజెస్ ఇవన్నీ.
6 పాకెట్ కూడా. ఓకే.
<coughs>
ఏమైందన్నా, కరోనా వచ్చిందా?
ఇట్లా ఇట్లా ఇవన్నీ షార్ట్స్ అన్న.
Nice nice.
ఇగో ఇట్లా Bags కూడా ఉంటుంది అన్న.
Okay.
ఇగో
ఎస్, ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా న్యూగా వచ్చాయండి. ఇన్స్టాగ్రామ్లో పెడుతూ ఉంటారు వీళ్ళు. బ్యాగ్స్ అయితే చూడండి ఒకసారి, అన్నీ చూపించండి ఏ ఆర్టికల్స్ వచ్చినాయో.
ఇగోండి ఇది ఒక బ్రాండ్ అన్న.
ల్యాప్టాప్ బ్యాగ్స్ అఫీషియల్గా ఉంటాయండి. బ్రాండింగ్ క్వాలిటీ చూడొచ్చు. ఎస్, ఇన్సైడ్ కంపార్ట్మెంట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి మనకి. ఇటు సైడ్ ఇటు సైడ్ 2 జిప్ వచ్చినాయి ఇటు.
2 జిప్ ఉంది, 3 జిప్ ఉంది అన్న దీంట్లో.
ఓకే, ఇది కూడా ఓపెన్ చేయండి అన్న. Complete. Okay, different different brands అన్నీ.
అన్న
Okay, design as per brands వస్తాయి.
ఇది 3 జిప్స్ అనుకుంటా. ఇట్లా ఇది ఒకటి.
ఇంకొక బ్రాండ్. ఓకే, ఎస్, మంచి క్వాలిటీలో ఉంటాయి ఇవన్నీ లేడీస్గా.
ఇట్లా క్రాక్స్, లేడీస్, ఇవన్నీ ladies bags, ఇవన్నీ Hand bags, wallets అన్నీ ఉంటాయి అన్న.
Okay okay, hand bags.
ఇట్లా ఇట్లా
ఓకే,
ఇట్లా
ఇక్కడ కూడా క్రాక్స్ ఉన్నాయండి కింద.
ఇట్లా అవన్నీ క్రాక్స్ అన్న.
Okay okay, nice.
ఇదొకటి ఈ బ్రాండ్లో కాదు, ఇవన్నీ ఇట్లా ప్రింటెడ్లో ఉంది.
ఇవన్నీ ఎంత అన్నారన్న కాస్ట్ వైజ్?
ఇవి 1500 ఇవన్నీ.
1500? ఓకే. ఎస్, సో ఇవంతా టీ షర్ట్ కలెక్షన్ ఇదంతా.
ఇవన్నీ టీ షర్ట్స్ అన్న, ఇంపోర్టెడ్వి మొత్తం టీ షర్ట్స్.
సో ఒక సెక్షనే పెట్టేశారండి టీ షర్ట్స్కి, ఒక రూమే పెట్టేశారు T shirts, only T shirts, ఇందులో వేరే ఏముండవు.
ఇగోండి ఇట్లా, ఇగోండి ఇట్లా,
ఫ్యాబ్రిక్ కూడా హై ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఇవి ఇంపోర్టెడ్ అన్న. ఇగో ఇవన్నీ ఇంపోర్టెడ్.
ఇంపోర్టెడ్ ఇది? ఓకే, బ్రాండింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఓకే, చూడొచ్చు మీరు. ఓకే, మంచి మంచి హై క్వాలిటీ కావాలంటే ట్రై చేయొచ్చు మీరు ఒకసారి.
ఇవన్నీ అవే అన్న. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఇగో అన్న ఫ్యాబ్రిక్ చూడండి.
మంచి మంచి ఆర్టికల్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్ టీ షర్ట్ సెక్షన్ ఇది. Okay, nice.
ఇవి అందరూ స్ట్రెచ్ అయితే అనుకుంటారు, స్ట్రెచబుల్లే, సాగిపోతాయి అనుకుంటారు, కాదు కానీ ఇవి ఇంపోర్టెడ్. ఇవి ఇట్లా స్ట్రెచ్ చేసినా కానీ అట్లనే ఉంటుంది.
బాగుందండి క్వాలిటీ నిజంగా.
ఇవన్నీ అవే అన్న.
ఓకే ఓకే, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి కానీ చూపించండి కొన్ని ఆర్టికల్స్.
ఇట్లా కాలర్ టీ షర్ట్స్
సో చూడొచ్చు అండి ఒకసారి, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్.
ఇట్లా
Yes, okay. Size వచ్చేసి M to XXL
ఇట్లా M to 5XL వరకు ఉన్నాయన్న.
round neck.
ఇగో
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంది దీంట్లో. ఇగో ఇవన్నీ అవే ర్యాండమ్గా చూపిస్తున్నా.
కంప్లీట్ టీ షర్ట్స్కి.
ఇగో
ఓకే,
ఇవన్నీ round neck, caller అలాగ ఉన్నాయి మళ్ళా మొత్తం.
single T shirt అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అండి మీకు నచ్చితే. ఎస్, ఇవన్నీ కూడా రౌండ్ నెక్.
ఇట్లా ఇంపోర్టెడ్వి మొత్తం అన్ని స్టైల్స్ అన్న.
ఓకే, అన్ని స్టైల్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ 1000కి 3 నుంచి స్టార్ట్ అయ్యి ఈచ్ వన్ 1000 వరకు కూడా ఉంటాయి కదా.
ఇగో 1000కి 3 నుంచి స్టార్ట్ ఉంటాయి అన్న. 1800కి 3, 25కి 3, అట్లా 4000కి 3.
అచ్చా.
ఇగో బిగ్ సైజెస్ ఇవి కూడా 2XL XL. ఇగో
ఓకే.
ఇగో చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి అన్న మన దగ్గర టీ షర్ట్లో. ఇగో చూడండి, కలర్ చూసుకోండి. ఇవన్నీ కాలర్ అన్న. ఇగో ఇట్లా ఇవి కూడా లైక్రా ఉంటుంది. ఇగో ఇట్లా ప్రింటెడ్వి.
ఓకే,
దీంట్లోనే ఒక 10 కలర్స్ ఉంటుంది. నేను ర్యాండమ్గా చూపిస్తాను.
10 కలర్స్ ఇందులో.
ఇగో ఇది ఒక బ్రాండ్, ఇది చూడండి.
వావ్, చాలా బాగుందండి ఆర్టికల్.
దీంట్లో ఒక 20 స్టైల్స్ ఉంటాయి. స్టైల్సే 20, ప్యాటర్న్స్ కాదు. ఇగో ఈ బ్రాండ్లో
అవునా? ఓకే, ఇవన్నీ కాలర్ ఇవి.
ఇట్లా కాలర్
సో టీషర్ట్స్కి ఒక సెక్షన్ ఉందంటే మీకు అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద స్టోర్ అని.
అన్నీ నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను ర్యాండమ్గా, ఒక్కొక్క బ్రాండ్లో చూపిస్తున్నా.
ఆల్మోస్ట్ ఎన్ని బ్రాండ్స్ ఉంటాయన్నా కాలర్ మనకి టీషర్ట్స్లో?
ఒక 100 బ్రాండ్స్ ఉంటాయి అన్న, 100 120.
100.
దీంట్లో ఇగో ఇట్లా ప్రింటెడ్
నైస్.
ఇవన్నీ మొత్తం అవే టీషర్ట్స్. ఇంకా
నైస్ అన్న.
ఫుల్ లైక్రా ఉంటుంది. ఇది కూడా హెవీ అంటే హెవీ ఉంటాయి అన్న. బిగ్ సైజెస్ చూపించిన, ఇవి కూడా బిగ్ సైజెస్.
నైస్.
5XL 4XL వరకు ఉంటుంది.
ఓకే, బిగ్ సైజా ఇవన్నీ? ప్లెయిన్ వచ్చేసినాయి.
ఇవన్నీ బిగ్ సైజెస్ ప్లెయిన్
డిజైనర్ కాకుండా చాలామంది ప్లెయిన్కి ఇష్టపడుతుంటారు కదా, ఇట్లా ప్లెయిన్ ఇంట్లో వేసుకోవడానికి.
ఇవన్నీ అవి.
ఇవన్నీ అవి.